జూనియర్ ఎన్టీఆర్ని తిట్టే అంత దమ్ముందా అంటూ మీడియా ముందే జూనియర్ ఎన్టీఆర్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు రోజా. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Anantapuram Telugu Desam party M L A Daggubati Venkateswara Prasad junior ఎన్టీఆర్పై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ వ్యవహారంపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అనంతపురం అర్బన్ టీడీపీ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. ఈ వివాదంపై స్పందించిన వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి ఆర్కే రోజా దగ్గుపాటి ప్రసాద్ వ్యాఖ్యలను తప్పుపట్టారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం పట్ల టీడీపీకి మొదటి నుంచి చిన్నచూపేనని ఆమె విమర్శించారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా ప్రదర్శనను అడ్డుకోవడం అంటే అరచేతితో సూర్యుడిని అడ్డుకున్నట్టేనని రోజా వ్యాఖ్యానించారు. ఈవీఎంలు మార్చి ప్రజలను మోసం చేసినంత సులభంగా సినిమాలు ఆడకుండా అడ్డుకోలేరని ఆమె చెప్పుకొచ్చారు. సినిమా బాగుంటే తప్పకుండా సక్సెస్ అవుతుందని, బాగాలేని సినిమాను ఎవరూ ఆడించలేరని రోజా స్పష్టం చేశారు. రాజకీయాలను రాజకీయాల్లాగానే చూడాలని, సినిమాలను సినిమాల్లాగానే చూడాలని రోజా హితవు పలికారు. సినిమాలు రాజకీయాలను కలపడం మంచిది కాదని ఆమె చెప్పుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నారని, ఆయన సినిమాలు దేశ విదేశాల్లో ఎంత విజయం సాధిస్తున్నాయో, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు గెలుచుకుంటున్నాయో మనం చూస్తున్నామని ఆమె చెప్పుకొచ్చారు. అలాంటి హీరో సినిమాలను ఆపాలని ప్రయత్నిస్తే జనాలు నవ్వుతారని రోజా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ గురించి రోజా మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.